Hello all, good morning, welcome back to SaiGanavi official. So ఈ వ్లాగ్ వచ్చేసి తొలి ఏకాదశి పండగ వ్లాగ్ అన్నమాట. ఆషాఢ మాసంలో ఖచ్చితంగా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి అంటారు కదా. పండగ వీకెండ్లో వచ్చింది, ఇంకా ఆషాఢ మాసం. సో మీరు పండగకి వచ్చినట్టు ఉంటుంది అండ్ ఆషాఢ మాసంలో అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినట్టు ఉంటుంది అని మా వీలు చేసుకొని రమ్మని అని ఉండే. బట్ మా ఆయనకి సాటర్డే వర్క్ ఉండడం వల్ల రాలేదు, నేను ఒక్కదాన్ని వెళ్ళిన ఇంటికి. సాటర్డే మార్నింగ్ ఇంటికి వెళ్ళేసరికి 10 అయిపోయింది. నేను వెళ్ళేసరికి మా మమ్మీ గారెలు కారపూస వేసేసిందంట ముందు రోజే. సో నేను వెళ్ళిన రోజు రవ్వ లడ్డు చేయడానికి అన్ని ప్రిపేర్ చేస్తాను. ఫస్ట్ రవ్వని నెయ్యిలో మంచిగా వేంపుకుందంట. దాంట్లో ఎండు కొబ్బరి తురుముకొని వేసుకొని అండ్ మనకి షుగర్ కూడా పౌడర్ చేసుకొని వేసుకొని కొంచెం కొంచెం మిల్క్ యాడ్ చేసుకుంటే మనం ఉండలు చుట్టుకోవాలట. మా మమ్మీ అవన్నీ కలిపిచ్చేసి నన్ను ఉండలు చుట్టమని అన్నది. ఈ బెర్రీస్ వచ్చేసి మా పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో ఉంది చెట్టు, ఫుల్ బెర్రీస్ వస్తున్నాయంట. నాకు తెలిసి ఇవి బ్లాక్ బెర్రీస్ అంటారేమో, నాకు కూడా అంత కరెక్ట్గా తెలియదు నేను, బట్ టేస్ట్ మాత్రం చాలా బాగున్నాయి. అప్పాలు టేస్ట్ చేసేసి పాలు తాగి బెర్రీస్ కూడా తిని మా మమ్మీ ఆ రవ్వ లడ్డుకి అంతా కలిపిస్తే నేను కొన్ని కొన్ని అందులో మిల్క్ యాడ్ చేసుకుంటా ఉండలు కట్టేసిన. మా మమ్మీ నాకు ఫస్ట్ చూపించింది ఎట్లా చుట్టాలని చెప్పి, మిల్క్ ఎంత క్వాంటిటీ యాడ్ చేయాలని చెప్పి. సో దాని తర్వాత నేను చేసిన. మా ఇంట్లో 24 అవర్స్ ఈ పాటలు రన్ అవుతూనే ఉంటాయి. మా మమ్మీ వినుకుంటే పని చేసుకుంటుంది. కొంచెం కష్టమైంది చుట్టడం, బట్ ఫైనల్లీ అన్ని లడ్డూలు చుట్టేసిన. ఆషాఢ మాసంలో అమ్మ వాళ్ళ ఇంటికి ఎందుకు వెళ్ళాలి, ఒక్కొక్కరు ఒక్కొక్క రీజన్ చెప్తారు. ఏది కరెక్ట్ ప్రాపర్ రీజనో నాకు కూడా తెలియదు. మీకు ఏమైనా తెలిసింటే కింద కామెంట్లో చెప్పండి. ఇది వచ్చేసి ఈవినింగ్. మా మమ్మీ ఈవినింగ్ పూట ఏవో సీరియల్స్ చూస్తుందంట. సీరియల్స్ పెడితే నేను కూడా మా అమ్మతో పాటు చూసిన. ఇంకెందుకు అప్పాలు ఉండంగా. ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్, సండే రోజు వచ్చింది పండగ. సండే అయినా వేరే ఏ డే వచ్చినా మేమైతే తొలి ఏకాదశి రోజు నాన్ వెజ్ తింటాం. కొంతమంది తినరు, మా అక్క వాళ్ళ సైడ్ వాళ్ళు తినరు, ఫాస్టింగ్ ఉంటారంట. శివరాత్రికి ఎట్లా ఫాస్టింగ్ ఉంటారో ఈ తొలి ఏకాదశి రోజు అట్లా ఉంటారంట కొంతమంది. బట్ మేమేం అట్లా లేదు, మా అత్తమ్మ వాళ్ళు కూడా తింటారు అండ్ మా అమ్మ వాళ్ళు కూడా తింటారు ఈ పండగ రోజు. దేవునికి కోడిని కోసుకుంటాం అన్నమాట. సో మా డాడీ మా మమ్మీ కోడిని కోసి మా డాడీ దాన్ని కాలుస్తుంటే మా మమ్మీ ఏదో పని చేస్తుంది. నేను లేచి స్నానం చేసేసి ముద్దగారెలు నాకు కొంచెం అంటే ఉప్పు కారాలు యాడ్ చేయడం కాదు, ఇట్లా చేసి కాలవడం మంచిగా చేస్తాను అనమాట. సో ఆ పని నాకు ఇచ్చింది మా మమ్మీ చేయమని.
జుట్టు కోడి కూర, ముద్దగారెలు సూపర్ ఉంటుంది తెలుసా కాంబినేషన్. ఆ కోడి కూర కొంచెం మటన్ లా ఉంటుంది అనమాట, గట్టిగా. అన్ని వంటలు చేసుకొని ఇట్లా అందరం కూర్చొని తినడం స్టార్ట్ చేసిన. నేను ఒక 10 ముద్దగారెలు తిన్నానేమో, ఇంకా చికెన్ కర్రీ కథం. ఇంకా ఈవినింగ్ వరకు అన్నం తినలే, అంత బాగుంటాయి టేస్ట్. సో కొంచెం సేపు తర్వాత మా తాత వచ్చిండు, అంటే సాయి వాళ్ళ తాత. అట్లా అందరం కలిసి ముచ్చట్లు పెట్టుకుంటే మంచిగా తినేసిన. ఈ ఫొటోస్ గురించి నా ఆల్రెడీ ఒక షార్ట్ వీడియో పెట్టినా, ఒకవేళ చూడకుంటే ఒకసారి వెళ్ళి చూడండి. ఆ ఫోటో మా అక్క వాళ్ళ చిన్న పాప, పెద్ద పాప ఫొటోస్ని కలర్ ప్రింట్ తీసి వాటిని లామినేషన్ చేసి ఖరాబ్ అయిన ఎగ్జామ్ ప్యాడ్స్ ఉంటాయి కదా, వాటికి స్టిక్ చేసిన అనమాట. నార్మల్గా ఫస్ట్ టేప్ వేసిండు, అవి అతకలేదని చెప్పి ఇప్పుడు ఫ్లెక్సీ గమ్ము పెట్టి పెడుతున్నా అనమాట. అమ్మ వాళ్ళతో అట్లా టైం స్పెండ్ చేసి మండే రోజు మార్నింగ్ హైదరాబాద్కి వచ్చేసిన. మళ్ళీ వచ్చేటప్పుడు గోరింటాకు తీసుకొని వచ్చిన, మా ఆయన తోటి పెట్టించుకుందామని చెప్పి. గోరింటాకు పెట్టడం వస్తుందో రాదో అనుకున్నా కానీ బాగానే పెట్టిండు. సో ఇదన్నమాట మా తొలి ఏకాదశి వీడియో. ప్లీజ్ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అందరికీ.